స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఇది వచ్చేసి మనకు ప్రొద్దుటూరుకు దగ్గరలో యర్రగుంట్ల టౌన్ అండి. మరి ఇది ఇలా వెళ్తే మనం కడపకి వెళ్తామండి, ఇలా రైట్కి వెళ్తే మనం తాడిపత్రికి వెళ్తాము, స్ట్రైట్గా వెళ్తే వేంపల్లికి వెళ్తామండి. మరి వేంపల్లికి వెళ్ళే దారిలో ఆర్టీసీ బస్టాండ్కు దగ్గరలోనే మరి ముప్పై సెంట్ల కమర్షియల్ ఖాళీ స్థలం ఒకటి అమ్మకానికి వచ్చిందండి. సైట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి, మంచి కమర్షియల్ బిట్ అండి. మరి ఇదంతా కూడా ఫుల్గా కమర్షియల్ ఏరియా అండి. ఇదంతా యర్రగుంట్ల టౌను సర్కిల్కి అతి సమీపంలో. మరి ఈ ప్లాట్లో మనకు దీని కొలతలు వచ్చేసి డెబ్బై ఆరు అడుగుల వెడల్పండి, నూట డెబ్బై అడుగుల పొడవు అండి. ఇది రెండు రోడ్లు ఉన్నాయండి ప్లాటుకు. మరి ఈ రోడ్డు ఏమో మనకు ఫ్రీ రోడ్ అండి, ఇది పాత రోడ్డు. మరి ప్లాట్ వచ్చేసి చూసారా ఇలాగుందండి. ఇది లోపలంతా కూడా చుట్టుపక్కలంతా కూడా మంచి ఇల్లు ఉన్నాయండి. మరి ప్లాటు ఇదేనండి. ప్లాట్ మొత్తం ఖాళీగా ఉంది కాబట్టి వెహికల్స్ పెట్టుకున్నారు. మొత్తం ప్లాట్ ఇదేనండి. డెబ్బై ఆరు అడుగుల వెడల్పండి, తూర్పు పడమర డెబ్బై ఆరు అడుగులు, ఉత్తర దక్షిణం నూట డెబ్బై అడుగులండి. మరి ఇదేమో తూర్పు వైపున ఇరవై నాలుగు అడుగుల వెడల్పు గల రాశి రోడ్డు అండి. ఇది పన్నెండు అడుగులు వీళ్ళు వదులుకున్నారు, పన్నెండు అడుగులు ఎదురుగా ఉండే వాళ్ళు వదులుకున్నారండి. మరి ఇందులో మంచి అపార్ట్మెంటు లేదా కమర్షియల్ కాంప్లెక్సు లేదా కింద కమర్షియల్ కాంప్లెక్స్ కట్టి పైన ఇళ్ళైనా కట్టచ్చండి. మరి ఏ విధంగా అయినా కూడా ఉపయోగించుకోవచ్చండి. చూడండి, మెయిన్ రోడ్ అతి దగ్గరలో ఉందండి. మెయిన్ రోడ్ ఇదే మెయిన్ రోడ్డు. ఎలాగైనా కూడా దీనికి డెవలప్ చేసుకోవచ్చండి. మంచి బిట్ అండి ఇది. మరి చాలా రీజనబుల్ ప్రైస్ చెబుతున్నారండి ఓనర్లు. చూసారా, చుట్టుపక్కలంతా కూడా స్థలానికి చుట్టుపక్కల రౌండ్గా కూడా మొత్తం ఇల్లు పడినాయండి. మరి చాలా రీజనబుల్గా చెబుతున్నారండి ఓనర్ అయితే ప్రైసు. మరి కావలసిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి సంప్రదించి మిగతా విషయాలు ధర ధర గురించి తెలుసుకోండి. దయచేసి వీడియో చూసి కొంతమంది మధ్యవర్తులు మీ దగ్గరకు వస్తారండి, మేము ఇప్పిస్తామని చెప్పేసి. దయచేసి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ZIARY PROPERTIES వారు ఒక ప్రాపర్టీని మా వీడియోలో అప్లోడ్ చేసిన తర్వాత దానికి సంబంధించిన దస్తావేజులు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు, ఓనర్షిప్ ఇవన్నీ కూడా మేము వెరిఫికేషన్ చేసిన తర్వాతనే మీకు మీ డబ్బులు టోకెన్ అడ్వాన్స్గా ఇప్పిస్తామండి. ముందైతే ఇప్పించము. కాబట్టి దయచేసి మా ద్వారానే సంప్రదింపులు జరపండి అని కోరుకుంటున్నామండి. ZIARY PROPERTIES, Proddatur, Kadapa జిల్లా. ఇది ప్రాపర్టీ యర్రగుంట్ల టౌన్లోనండి.